హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇది సండే వ్లాగ్ అండి. సో వ్లాగ్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి మేము సండే. పిల్లలకైతే త్రీ డేస్, మా ఆశ్రిత్ బాబుకి టూ డేసే హాలిడే, సండే మండే. శ్రీయాంశి పాపకి Saturday Sunday Monday three days holidays అనమాట. ఇంకా ఫుల్ అల్లరి చేస్తున్నారండి ఇంట్లో. సండే అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. ఇంకా అక్కడే భోజనం చేశాను అనమాట. నైట్ వెళ్ళి నైట్ వెళ్ళాను ఇంటికి మళ్ళీ తిరిగి. ఇంకా అమ్మ అయితే కొన్ని స్నాక్స్ తీసుకొచ్చింది. ఈవినింగ్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. నాకు వ్లాగ్ తీయడం అయితే ఇంక ఈవినింగే స్టార్ట్ చేశానండి, కుదరలేదు అసలు వ్లాగ్ షూట్ చేయడం. ఈవినింగ్ మొదలు పెట్టాను తీయడం. ఇక్కడ ఒక ఫోర్ అలా అయి ఉంటుంది ఈవినింగ్ అంటే. ఇంకా స్నాక్స్ తీసుకొచ్చింది అమ్మ, అవన్నీ కూడా ఏంటో చూపిస్తాను పదండి. పకోడా అండి. ఇవన్నీ ఏదో నేను సర్వ్ చేస్తున్నట్టుగా చేస్తున్నాను కదా అనేసి నేనే తింటాను అనుకోకండి, ఇవన్నీ చాలా మంది కోసం అనమాట ఇవి. ఇంకా నేను ఒక ఇంపార్టెంట్ విషయం అయితే షేర్ చేయాలండి ఈ వీడియోలో. నిజంగా ఇది ఒక టార్చర్ లాగే ఉందండి నాకైతే. ఎంత బాధ అనిపిస్తుందో నిజంగా. ఇది ఒక వార్నింగ్, కొంతమందికి అయితే వార్నింగ్లా ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటనేది షేర్ చేస్తాను, విని మీ అభిప్రాయం అంటే మీరు కూడా చెప్పండి. ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో మీరే చెప్పండి. సో ఇంకా కొన్ని స్నాక్స్ అయితే మాత్రం అప్పటికప్పుడు తినేవి కాదండి. జస్ట్ పకోడా అప్పటికప్పుడు తినేది. పకోడీ పకోడా అంటారో పకోడీ అంటారో నాకు తెలియదండి, ఏదో అనేస్తున్నాను. ఇంకా మీరేమంటారు చెప్పండి. ఇంకా ఇవైతే నార్మల్గా రెగ్యులర్ స్నాక్స్ అండి, ఏదో స్టోర్ చేసుకుని కొంచెం కొంచెం తినేలాగనమాట. పెసల మిక్చర్ ఉంటుంది కదా, పెసల మిక్చర్ ఎంతమందికి ఇష్టం చెప్పండి. అలాగే ఏవో జంతికల టైప్లో అండ్ స్వీట్ బూందీ అనమాట. సో ఇవి స్నాక్స్. ఇంకా పకోడా అయితే అమ్మ అందరికీ షేర్ చేసిందండి. సో ఇంకా నైట్ కోసం అమ్మ అయితే రాగిపిండి ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఇంకా ఈ స్నాక్స్ కూడా ఒకసేపు పక్కన పెడితే ఇదిగోండి అమ్మ అయితే ఒక కప్పు రాగిపిండి తీసుకుందండి. అలాగే ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకుంది. ఒక కప్పు అయితే మినపగుళ్ళు తీసుకుని ఆల్రెడీ గ్రైండర్లో వేసేసిందండి. ఇంకో కాసేపు అయితే ఇవి నానబెడుతుంది అనమాట. ఇలా వాటర్ వేసేసి ఇడ్లీ నూక అలాగే ఈ రాగిపిండి నానబెడుతుంది. సో ఇడ్లీలు అయితే బాగా వచ్చాయి. అయితే ఈ విషయం కాసేపు పక్కన పెడితే మీకు ఇంపార్టెంట్ విషయం చెప్తాను అని చెప్పాను కదా. నా బిజినెస్ నెంబరు సోషల్ మీడియాలో పెట్టినప్పటి నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నానండి. అంటే అయితే ఎక్కువగా శారీస్ కోసం చేసే వాళ్ళే ఉంటారండి, జెన్యూన్గా చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకుంటున్నారనమాట. శారీస్ హ్యాపీగా ఉంది. ఇది పక్కకు పెట్టేస్తే కొంతమంది సబ్స్క్రైబర్స్ కాల్ చేసి ఇలా మీ వీడియోస్ చూస్తాం అక్క, మాకు మీరంటే చాలా ఇష్టం, అందుకే ఒకసారి చేసాం అక్క అని మాట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా నేను మాట్లాడైతే పెడుతున్నానండి. Thank you అండి ఇలా అని చెప్పేసి పెట్టేస్తున్నాను. అంటే మరి ఎక్కువసేపు కాదండి, బిజినెస్ నెంబర్ అండి అని చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. సో కొంచెం సేపు మాట్లాడి పెట్టేస్తున్నాను వెంటనే.
ఈరోజు మూత.
ఇవి ఇవి పక్కకు పెడితే ఇక్కడ వరకు బాగుందండి. పక్కకు పెడితే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఇది ఒక అడ్వాంటేజ్ అయిపోయిందనమాట అండి. చెప్తాను అదేంటో కూడా. మా శ్రీయాంశి బాబు చూడండి అయితే బొమ్మలన్నీ పడేశారండి. పడేసేసి చాక్లెట్స్ అవి తినేసి ఇష్టం వచ్చినట్టు చేసేసారు. మరి ఏమను ఏమనుకుందో ఏంటో శ్రీయాంశి పాప మొత్తం క్లీన్ చేసిందండి నిజంగా. హాల్ అంతా బొమ్మలన్నీ తీసేసి అదిగోండి పక్కన కవర్లో ఎంత నీట్గా పెట్టింది చూసారా. అలాగే పక్కన ఒక అర్మార్లో కూడా పెట్టేసిందండి బొమ్మలు. ఇంకా ముందుకు నడుచుకుంటూ వెళ్ళి చూపిస్తుంది అనమాట. ఎక్కడ పెట్టావు చెత్త చాక్లెట్ కవర్లు అవి ఎలా పోసావంటే, తుడుచుకుంటే మూలకొచ్చి ఇక్కడ పెట్టానమ్మా అని చెప్తుంది. వెరీ గుడ్ శ్రీయాంశి, బాగా చేసావు అని చెప్పేసి చెప్తున్నానండి. సో శ్రీయాంశి పాప ఒక్కోసారి గుడ్ గర్ల్, ఒక్కోసారి బ్యాడ్ గర్ల్. <laughs> అయితే ఈ ఈడియట్స్ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టుగా నా బిజినెస్ అకౌంట్ డైరెక్ట్గా దొరకడంతో, నా బిజినెస్ నెంబర్ డైరెక్ట్గా దొరకడంతో వాళ్ళకి నచ్చినవి వాట్సాప్లో పెడుతున్నారండి వచ్చి మెసేజ్లు. అయితే ఇంకొంతమంది ఏం చేస్తున్నారు, అబ్బాయిలే, అంటే ఏజ్ నాకు తెలియదు కానీ మగవాళ్ళు కాల్ చేసి ఇంకా మిమిక్రీ చేయడం, ఒక లేడీ వాయిస్లో హలో ఎవరండి ఆ టైప్లో చేయడం, ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నారనమాట. ఫోన్ చేసి కట్ చేయడం, ఫోన్ చేసి కట్ చేయడం, ఇలా బిహేవ్ చేస్తున్నారు. ఇంకా దీంతో అయితే బాగా విసిగిపోతున్నాను అనుకుంటే ఇవన్నీ పక్కకు పెడితే ఒక ఈడియట్ అండి నిజంగా, అమ్మాయే అమ్మాయి అయితే ఏజ్ కూడా చిన్నదేనండి, ఒక ఎయిటీన్ ఇయర్స్ కూడా ఉండవేమో, ఉంటాయో మరి, అంతే టీనేజ్లోనే ఉంటుందని నాకు అనిపించింది ఆ వాయిస్ వింటే. సో పెట్టిందనమాట, పొద్దున్న మెసేజెస్ పెట్టింది, వాట్సాప్ చేసిందనమాట. ఎలా అంటే, అక్క మీ మీ వీడియోస్కి బూతులు బ్యాడ్ కామెంట్స్ అవి పెడుతున్నానని మీరు బాధపడుతున్నారు కదా, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని, అవన్నీ పెట్టింది నేనే అక్క. నేను నందిని అనుకుంటున్నానండి, నందిని అనే పేరుతోటి, మళ్ళీ తర్వాత అది బ్లాక్ చేసిన తర్వాత భవానీ అనే పేరుతోటి ఇలా బూతులు పెట్టిందండి. చాలా బూతులు పెట్టిందండి. కొత్త కొత్త ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకుని వచ్చి పెట్టిందనమాట బూతులు. చాలా బాధపడ్డాను నేను. సో అలాంటి కామెంట్స్ పెట్టింది. అయితే దాని గురించి బాధపడుతూ వీడియోలు చేశాను కదా, అది ఇదే అని నాకు అర్థమైందండి దాని మాటలకి. నీకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేదైతే నేనేనక్క, నువ్వు వీడియోలు మానుకుంటావా మానుకోవా, నీకు నేను స్వీట్గా చెప్తున్నాను, మానుతావా లేదా. వాయిస్లో అనమాట, వాయిస్ రికార్డ్స్ అనమాట. బిజినెస్ అకౌంట్ అనుకుంటుందో ఏమైనా ఉప్పర్ సోది పెట్టుకునే అకౌంట్ అంటు అనుకుంటుందో నాకైతే తెలియదు, కానీ మాంతావా లేదా, లేదంటే మా నాన్నగారు పోలీసు, మా నాన్నకు కంప్లైంట్ ఇమ్మంటావా, నీ భవిష్యత్తు కోసమే చెప్తున్నాను, వీడియోస్ మానేసే, బుద్ధిగా ఉండు, ఎందుకు ఆ పనికిమాలిన వీడియోసు, అసలు నువ్వు ఎలా తయారయ్యావేంటి, ఇలా వీడియోలు చేసుకుంటే ఇలా తయారయ్యావేంటి అసలు వీడియోలు, ఏ పనికిమాలిన వీడియోలన్నీ ఎందుకు చేస్తున్నావు అసలు నువ్వు, ఆ వీడియోలు ఆపుతావా ఆపవా నువ్వు, లేదంటే నేనేం చేయాలో నేను అదే చేస్తాను నీకు, నేను నేను కనుక ఏదైనా చేశానంటే నువ్వు తట్టుకోలేవు, నువ్వు వీడియోలు ఆపకపోతే ఇంకా ఇష్టం వచ్చినట్టు బూతులు అది కామెంట్స్ అయితే నేను పెడుతూ ఉంటాను, ఇంకేదైనా యాక్షన్ తీసుకుంటాను, నేను ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను అనుకుంటే టప్ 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 టపా పెట్టేసిందండి. ఇంకా ఏవో నేను కొన్ని వినలేదన్నమాట, నాకు అసహ్యం వేస్తుంది దాని వాయిస్ వింటేనే, దాని క్యారెక్టర్కి, దాని బుద్ధికి, దాని పేరెంట్స్ పెంచిన పెంపకానికి నాకు అసహ్యం వేస్తుంది అనమాట. అయితే సో ఇదంతా విన్నారు కదండి. నేను ఫైనల్గా ఒకే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ చేసేవాళ్ళు ఇదే అడ్వాంటేజ్గా దొరికింది కదా బిజినెస్ నెంబర్ అని, అడ్డమైన నా పర్సనల్ నెంబర్ కూడా కాదు బిజినెస్ నెంబరు, అడ్డమైన మెసేజ్లు పెట్టారే అనుకోండి, బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళకండి, అందరికీ కాదు మళ్ళీ అందరూ అనుకోకండి. సో చేసారే అనుకోండి, ఖచ్చితంగా నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. మీ ఆడియోలు, మీ ఫోన్ నెంబర్లు అన్నీ ఉంచు ఉంచుకుంటున్నాను, నేను దాస్తున్నాను. ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. నా బిజినెస్ నన్ను చేసుకొనివ్వండి. రాత్రి పగలు నిజంగా చాలా కష్టపడుతున్నాను. ఒకసారి ఊహించుకోండి, మీరు ఇంట్లో పని అంతా చేసుకోవాలి, ఒక లేడీ పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, బిజినెస్ కాల్స్ చాలా కాల్స్ వస్తున్నాయి. మామూలు కాల్ చేసే వాళ్ళు ఉంటారు, ఆ కాల్స్ అన్నీ మాట్లాడాలి. అందులో కొంతమంది కొంటారు, వాళ్ళకి కొన్నప్పుడు వాళ్ళకి కొన్ని అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ తీసుకోవడం చాలా టైం పడుతుందండి. ఇక్కడ నుంచి మళ్ళీ ప్యాకింగ్స్ చేసుకోవడం, పంపించడం, ఇంకా స్టాక్ తెచ్చుకోవడము. ఈ బిజినెస్ అయితే యూట్యూబ్ వీడియోస్ తీసుకోవడము, నార్మల్గా ఏమైనా ప్రమోషనల్ యాడ్స్ అవి చేయడం, తర్వాత మళ్ళీ నా పర్సనల్ వీడియోస్ తీసుకోవడము, ఇంత ఎడిటింగ్ ఉంటుంది. మళ్ళీ సెపరేట్గా ఎడిటింగే ఎక్కువ టైం పట్టేస్తుంది. నా వీడియోస్ అయితే తీసేయడం ఈజీగా తీసేస్తున్నానండి ఈ మధ్యన, కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో అలా కుదరట్లేదు టైము. ఒకసారి ఆలోచించి మెసేజ్ పెట్టండి. ఈసారి మాత్రం నేను గట్టిగా యాక్షన్ తీసుకుంటానని చెప్తున్నాను. ఆ అమ్మాయి చిన్న అమ్మాయిలా కనిపించడంతో వదిలేస్తున్నాను, పేర్లు నెంబర్లు ఏమి ఇవ్వట్లేదు, వదిలేస్తున్నా. చిన్న అమ్మాయిలు అనిపించడం వల్ల. ఇంకో అది ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను కదా, ఇంకొకసారి నా జోలికి వస్తే వదలను. ఇక్కడ నేను చూపిస్తున్న శారీస్ వచ్చేసి సాటిన్ శారీస్ అండి. మంచి స్మూత్ శారీస్ అనమాట. పైన స్టోన్ వర్క్ వస్తుంది, అంటే స్టోన్స్ వస్తాయి, అక్కడక్కడ స్టోన్స్ లాగా వస్తాయి అనమాట. ఫుల్ శారీ అంతా వస్తాయి స్టోన్స్. సో తర్వాత బ్లౌజ్ ఇదిగోండి, ఇది మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చాలా మంచిగా హెవీగా ఉంటుంది, బరువుగా ఉంటుంది బ్లౌజ్ పట్టుకుంటే కూడా. అండ్ చాలా మంచి క్వాలిటీ అండి, వాడిన మెటీరియల్ అంతా కూడా బ్లౌజ్ది శారీది కూడా ఫస్ట్ క్వాలిటీవే తెప్పిస్తాం అన్నీ కూడా. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. వీడియో మాట్లాడుతూ అదే వీడియో ఆ అమ్మాయి గురించి మాట్లాడుతూ చూపించాను కదా. అయితే ఒక కలర్ అయిపోయిందండి, నిన్న వీడియో పెట్టగానే అయింది. ఇంకా మిగతావి ఉన్నాయి, అడుగుతున్నారు ప్రైజెస్ అవి, మళ్ళీ ఆలోచించుకుంటున్నారు. మీ ఇష్టం అండి, బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. కొంతమంది ఫాస్ట్గా బుక్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఉంచేస్తున్నాను అనమాట. మళ్ళీ ఈ కలర్ కావాలి, అదే కావాలక్క మళ్ళీ అంటున్నారండి. ఒకరోజు ఆగొచ్చి మీకు ఏదైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. టైం తీసుకుని మళ్ళీ తర్వాత వచ్చి బుక్ చేసుకోవటం వల్ల మీరు అనుకున్న కలర్స్ అయిపోవచ్చు అనమాట. అండ్ కలర్స్ అన్నీ బాగున్నాయండి, ఇదే తీసుకోవాలి అదే తీసుకోవాలని కాదు, ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. అయితే మీకు ఎలా అనిపించింది వీడియో? అయితే దగ్గర నుంచి ఒకసారి శారీస్ చూపిస్తున్నానండి, నార్మల్గా చూడండి. మీకు నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి పిక్ పెట్టే పిక్ పెడతారు కదా అని చెప్పేసి దగ్గరగా చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. సో శారీస్ అయితే ఇవి, ప్రతి కలర్ బాగుందండి నిజంగా. అన్నీ కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి, మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చాయి. కావాలంటే తీసుకోండి, కొత్త స్టాక్. సో ఇదొక కలరు. అన్నీ కూడా మనకి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకా వచ్చేసి వేరే స్టేట్స్ వాళ్ళు అయితే ఒక సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ పే చేసుకుంటే సరిపోతుంది షిప్పింగ్ కోసం. ఏపీ తెలంగాణ వాళ్ళు రూపాయి కూడా పే చేయక్కర్లేదు, ఓన్లీ శారీ ప్రే ప్రైస్ పే చేస్తే సరిపోతుందండి. ఓకే, ఇంకా ఈ వీడియో ఇంతేనండి. Bye bye guys, see you soon next vlog. Take care.